కష్టం ఏమి లేక కానవచ్చు, తృష్టగూర్చి గురుడు తాము. అప్పుడు ఏంది, మనకు కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి మనకి. ఆ వచ్చినప్పుడు గురువుగారికి చెప్తాం, స్వామి మాకు ఇట్లా ధ్యానంలో కూర్చుంటే ఇట్లా ఉంది, ఇట్లా ఉంది, ఇట్లా ఉంది అని చెప్తే ఆయన అప్పుడు దానికి వివరం చెప్తాడు. అమ్మ ఇది వస్తే ఇట్లా చేయాలి, ఇది వస్తే ఇట్లా చేయాలి అని గురువుగారు దానికి వివరం చెప్తుంటాడు. కాబట్టి అందుకని కష్టం ఏమి లేకుండా కానవచ్చు, కానీ దాన్ని అసాధ్యం ఏమి లేదు, దుసాధ్యమేనమ్మా అని గురువుగారు చెప్తూ ఉండాడు కాళికాంబ సప్తశతి. అట్లాగా మన మనసుని పరిపరి విధములు పోకుండా కట్టేయటానికి ఎన్నో మార్గాలు గురువుగారు ఎన్నో ఎప్పుడు సత్సంగాలు.
అవునవును. ఏదో ఒక మార్గం ద్వారా మనసుని అదుపు చేయాలి. మనిషిని అదుపు చేసి మనిషిని ఆత్మబోధ అని అమ్మ చెప్పింది. ఆత్మబోధ అంటే ఆత్మని దర్శింపజేయాలి. ప్రతి మనిషి నేను శరీరం, నేను శరీరం అనుకుంటున్నాను. మనిషి వాస్తవానికి శరీరం కాదు. నిజమేమిటంటే ఆత్మే నీవయ్యి ఉన్నావు, నీ ఆత్మ దైవం అయ్యి ఉన్నది. ఆ దైవాన్ని తెలుసుకోవాలంటే ముందు నీ ఆత్మను తెలుసుకోవాలని చెప్పి ఆత్మబోధ, ఆత్మ మార్గం, ఆత్మ దర్శనం, ఆత్మజ్ఞానం ఇవన్నీ అందులో నుంచి ఒక భాగాలు, పదాలు అన్నమాట. ఆ పదాలని వాళ్ళు అన్వేషించి వాటిల్లో ఉన్నటువంటి స్వచ్ఛతను దర్శించి ఆత్మని వారు వాళ్ళ ఆత్మగా మారారు. వారికి శరీరంతో పని లేదు, సూక్ష్మ శరీరంగా ఎప్పుడూ ఉంటారని చెప్పి మహాత్ములు వాణి.
ఇప్పుడు మనం ఇక్కడ ఎందుకు చేసుకోవాలి అంటే ఇక్కడ శరీరమే లేదు ఆయన, కానీ ఆయన ఆత్మ ఇక్కడే ఉంది.
అవును,
ఇక్కడ ఉంది కాబట్టి మనం ఇక్కడ మందిరం ఎన్ని లక్షలు పెట్టి కట్టగలిగాము, లేకపోతే మనకు అవసరమా? ఇప్పుడు ఇక్కడ మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం అంటే ఆయన ఇక్కడ ఉన్నాడు, ఖచ్చితంగా సూక్ష్మ రూపంలో ఉన్నాడు.
అవును,
ఆయన ఆత్మ ఇక్కడే ఉంటుంది అనమాట. మనము భౌతికంగా చూడకపోయినా ఆయన ఇక్కడ ఉన్నాడని వచ్చి మనం ఇక్కడ చేసుకున్నాం.
ఆయన
కాబట్టి గురువు గారికి ఎప్పుడైనా వచ్చి మనము ఇక్కడికే రావాలి. ఇక్కడికి వచ్చి భజన చేసినా కాసేపు ఒట్టెప్పుడైనా సరే మనం మనసు చికాకుగా ఉందో లేకపోతే ఏదైనా గురువుగారు గుర్తొచ్చినా మనం ఏం చేయాలంటే మన ఇంటికి పరిమితం కాకూడదు, ఎవరిళ్ళకి వెళ్ళకూడదు. శుభ్రంగా బస్సు ఎక్కి 4 రూపాయలు ఛార్జీ పెట్టి ఇక్కడ వచ్చినా ఖచ్చితంగా ఇక్కడ కూర్చొని కాసేపు ఆ భజన చేసి నామం అనుకొని కాసేపు ధ్యానం చేసుకుని పోండి.
అవును,
మీ మనసు తర్వాత ఎలా మారుద్దో మీకే అర్థమైపోద్ది. అంత చక్కగా ఉంటుంది అనమాట. ఈ గురు శక్తి అనేది ఇక్కడ ఉందమ్మా. ఆ గురు శక్తి ఇక్కడ ఉంటుంది. అది మనం ఇక్కడ ఎప్పుడైతే వస్తామో అప్పుడప్పుడు అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకుంటామో ఆ శక్తి మనకి తెలిసిపోతూ ఉంటుంది.
అవును.
చెయ్యంగా చెయ్యంగా మనకి అర్థమైద్ది అనమాట. అందుకని 7 చక్రాలు ఉన్నాయి మనలో, ఆధార, స్వాదిష్ట, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞేయ, 7 చక్రాలు. ఆ చక్రాలని సేదియాలంటే కూర్చొని ధ్యానం చేయాలి. చేస్తా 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 ఉంటే మనకు అర్థమవుతూ ఉంటుంది. అందుకని ఇక్కడ ఓంకారం పలుకుతూ ఉంటారు. అందుకని ఆ దృష్టి మధ్య ఆ ఓంకారాన్ని వినాలంటే ఎట్లా వినాలి? కొన్నాళ్ళు నిశ్శబ్దంగా ఎవ్వరు లేకుండా ఇంట్లోనే కూర్చొని ధ్యానం చేసుకుంటూ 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 ఉండగా మన చెవుల్లో ధ్యానము మనకి వినపడాలి. ఇప్పుడు కూడా మోగుతుంది, కాకపోతే ఈ శిక్షలు వినపడదు. నువ్వు ఎప్పుడైతే ఆ పరమాత్మలో లీలమయ్యి మనం ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటామో ఖచ్చితంగా మనకు ఓంకారం వినపడుద్ది.
గురువుగారు పరమపదం చెంది ఇప్పుడు ఎన్నాళ్ళైనా 4
ఖచ్చితంగా.
ఇప్పుడు 4 సంవత్సరాలు అయ్యి ఇది 5వ సంవత్సరం.
4 సంవత్సరాలు. ఇక్కడ కార్యక్రమాలు ఏమేం చేస్తున్నారు మీరు?
ఇక్కడ ఈ గురు పౌర్ణమి ఇలా చేస్తున్నాము.
గురు పౌర్ణమి గురువు శిష్యులందరితో ముఖ్యంగా
శిష్యులందరినీ పిలుచుకొని ఇక్కడ గురు పౌర్ణమి చేస్తున్నాము.
ఎక్కువ శిష్యులు మాత్రమే ఈ కార్యక్రమంలో ఎక్కువ పాల్గొంటా ఉంటారు.
ఎక్కువ పాల్గొంటారు
ముఖ్య భక్తులు, బంధువు, ప్రతి స్నేహితులు, బంధువులు.
అంతవరకు.
కానీ పెద్ద కార్యక్రమం
మళ్ళీ 9వ నెలలో గురువుగారు పరంపదం చెందారు.
ఆరాధనా కార్యక్రమం ఆ రోజు మాత్రం
ఆరాధనా కార్యక్రమం. అప్పుడు ఒక 60-70 మంది గురువులు వస్తున్నారు. ఒక 1000 మంది దాకా భోజనాలు, భక్తులు, శిష్యులు అందరినీ ఒక కార్యక్రమం చక్కగా కార్యక్రమం అయితే మాత్రం అందరితో మనందరినీ పిలిచి భక్తులు కానీ గురుబిడ్డలు కానీ గురువులు అందరం ఏకమయ్యి ఏకీభావంగా గురువు గారికి అది ఎంతో ఇష్టం.
భక్తులు, శిష్యులు, ఒక పెద్ద కార్యక్రమం. అవును. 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 అవును.
అట్లా ఈ వాసు గారు మరి నేను ముఖ్యంగా అయితే పాల్గొనాలి. ఎందుకంటే అందరం మేలేమో అనొచ్చు, మీరు కూడా అందరూ ఉన్నారు, అందరు సహకారంతో ఇది అవుతుంది.
అవును. అవును. అవును.
కానీ మెయిన్గా మరి ముందు ఒకళ్ళు వెళ్ళాలిగా.
అవును. ఎవరో ఒకళ్ళ ప్రతినిధి ఉండాలి కదా.
అందుకని అబ్బాయి అక్కడ నాకు కుడిభుజంలాగా, అబ్బాయికి నేను ఒక తోబుట్టులాగా, ఇద్దరం కూడా ఒక తోడబుట్టినోళ్ళలాగా ఉండి ఈ కార్యక్రమాల్ని ఇలా నడుపుకుంటూ ముందుకి తీసుకెళ్తున్నాము.
ముఖ్యంగా అవును, గురు పౌర్ణమి అనేది ఎందుకు మనం తక్కువ మంది అంటే, గురువు అంటే ఎవరికి వాళ్ళు గురువు ఉన్నారు, వారి వారి స్థానాలను బట్టి వారి వారి గురువుల్ని.
అది.
వ్యాస పౌర్ణమి వచ్చినదే మనకి వ్యాసుడి దగ్గర నుంచి, అంతకు ముందు కూడా ఉంది, కానీ ఆయన దగ్గర నుంచి ప్రామాణికం చేశారు. ఇది తప్పనిసరిగా జరగాలి. నువ్వు శిష్యుడు ఎంత ఉన్నతమైన, ఇప్పుడు అమ్మ ఉంది, ఆ ఉన్నతమైన స్థానానికి ఎదిగినా సరే వాళ్ళ గురువు గారిని ఆ రోజు దర్శించాలి అనేటువంటి ఒక నిబంధన పెట్టారు. ఆ నిబంధనల కోసం వాళ్ళు ఎక్కడికక్కడ గురు పౌర్ణమి గురించి గురువు ఆశ్రమాలు, శిష్యులు, వాళ్ళ భక్తులు వాళ్ళని కలుస్తున్నారు. అందుకని ఇక్కడ మనం ఇవాళ ఒక 200 మంది మాత్రం పోగగలుగుతున్నాం. కానీ ఆరాధనా కార్యక్రమం స్వామివారు పరంపదం చెందినటువంటి రోజున ఒక 50 మంది, ఎందుకంటే ఆయనకి ఎంతో మంది గురువులతో పరిచయాలు ఉన్నాయి, ఎంతో మంది శిష్యులు పరిచయాలు ఉన్నాయి. లేదు కాకపోయినా కూడా ఆ అన్వేషకులందరినీ కూడా సమకూర్చుకొని అమ్మను మరి వాసుదేవ్ గారు, మరి ఎల్లయ్య గారు, వీళ్ళందరూ కూడా ఎక్కువ మంది కార్యక్రమాన్ని పోగు చేసుకొని ఆ రోజు మనం చూస్తూనే ఉన్నాం. ఒక 3-4 ఏళ్ల నుంచి నేను కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నా. ఒక 1000 మంది మినిమం భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు, 50 మంది గురువులు వస్తున్నారు, చెప్పే ముఖ్యమైనటువంటి వాళ్ళు చెప్పేవాళ్ళుగా ఉంటారు. స్వామివారి శుభ్రంగా అభిషేకాలు, అలంకరణ, ధూపదీప నైవేద్యాలు, ఇవన్నీ కార్యక్రమాలన్నీ మనం చేసుకుంటా ఉన్నాం. కానీ ఇక ఏమి జరిగినా రానున్న రోజుల్లో ఇక్కడే కార్యక్రమాలు ఎక్కువ పెట్టుకునేటట్టుగా మనం ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే స్వామి గారు ఇక్కడ ఉన్నాడు కాబట్టి వాళ్ళ ఇల్లు అనేది అది కుటుంబ వారసత్వం. మీకు ఇందాకే చెప్పుకోవడం జరిగింది, కుటుంబ వారసత్వం వేరు, జ్ఞాన వారసత్వం వేరు. ఈయన మనకేం కులం కాదు, స్థలం కాదు, మనకేం సంబంధం లేదు. కానీ ఆయనకు మనం దాసులం, ఆయనకు మనం సేవకులం, ఆయనే మనకు నాయకుడు. ఎందుకని ఆయన జ్ఞానాన్ని మనకు దర్శింపజేసి సత్య మార్గాన్ని నడిపించి ధర్మ జీవితం గడిపించి మన కుటుంబాలు హాయిగా ఉండటానికి ఒక భార్యాభర్తలు ఎలా ఉండాలో, ఇరుగు పొరుగు వాళ్ళతో ఎలా ఉండాలో, అన్నదమ్ములు ఎలా ఉండాలో, దైవాన్ని ఎట్లా వెతకాలో, ఆ దైవాన్ని ఎట్లా దర్శింపజేయాలో, ఇవన్నీ మనకు మార్గదర్శకుడు మన నాగేంద్రయ్య స్వామి గురువు గారు. ఆమె తల్లి ఉంటుంది ధర్మపత్ని, ఎంత నిర్మలమైన హృదయమో. ఏ రోజు ఆమె చేతితో అన్నం తింటంటే సాక్షాత్ అన్నపూర్ణాదేవి పెట్టినట్టుగా ఉంటుంది. వాస్తవానికి వాళ్ళిద్దరు ఆది దంపతులైన శివపార్వతులతో సమానం. అట్లాంటి దంపతులు వాళ్ళు ఎంతోమంది వాళ్ళకి ఏది ఉంటే అదే. ఏడా అప్పుడు నేను ఒకసారి కొత్తలో వచ్చా, ఇల్లు ఏం బాగలేదు, అంత గుంతలు గుంతల కొట్టంలోనే మేమిద్దరమే, నేను గురువు గారు ఇద్దరం పక్క పక్కన కూర్చొని, ఎందుకు మా ఇంటి నా కోసం ఎక్కువగా వచ్చేవాడు. నేను అట్లా ఏదో ఒకసారి రెండు సార్లు వచ్చాను నేను కొత్తలో, తర్వాత కుదరలేదు. కానీ అలా వచ్చి అట్లా బాగా చూసుకునేవాళ్ళు, ఎంతోమంది ప్రేమగా చూసుకునేవాళ్ళు. ఏం పెట్టారనేది కాదు, ప్రేమను పెట్టేవాళ్ళు. ఆ ప్రేమకే మన అందరం దాసులు అయ్యి ఇవాళ చేసుకుంటున్నాం. ఇవాళ కూడా ఆయన కోసం కాదు మనం చేసేది, మనం బాగుపడాలంటే ఆయన ఏదైతే చూపించిన ఆత్మ మార్గం అన్నదో, సత్యవచనం అన్నదో, ధర్మ అనుష్ఠానం అన్నదో, ఆ ధర్మాన్ని, ఆ దైవాన్ని, భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాన్ని వాటన్నింటినీ మనం పరిరక్షించాలని చెప్పి మరి ఆ యొక్క గురువు గారు నిత్యం సంకల్పం. పెద్ద వయసులో ఆఖరికి 70 ఏళ్ళు వయసు వచ్చినా కూడా గ్రామాల అమ్మటి తిరిగేవాడు. కనీసం ఎందుకు ఇంత వయసులో కూడా ఇట్లా వస్తాను పాపం, చీకట్లో ఎట్లా వచ్చేవాళ్ళు? ఇవాళ మనకు 100 రకాల సౌకర్యాలు ఉన్నాయి, అయాలు ఏ సౌకర్యాలు లేవు, పాపం నడిచి వచ్చేవాళ్ళు.
ఆయన నడకే నడిసే వచ్చేవాడు.
అట్లా నడక అట్లా నడిచి వచ్చేవాళ్ళు ఎంతోమంది. ఏం శిష్యుడు కాస్త జిజ్ఞాస కలిగిన వాడు కనపడ్డా నేను చెప్తే మీ అందరికి ఆశ్చర్యం అనిపిద్ది. నాలో ఉన్న సత్య జిజ్ఞాసను ఆయన గుర్తించి నా దగ్గరికి 4-5 సార్లు స్వయంగా వచ్చిండు పని కట్టుకొని. ఎందుకంటే పనికొస్తారు వీళ్ళు, వీళ్ళకి ఒక ముక్క చెబితే వీళ్ళ జీవితాలు బాగుపడితే వందల మంది వీళ్ళు బాగు చేయగలరనే నమ్మకం ఉన్నటువంటి వ్యక్తి ఆయన. అట్లా మరి అన్వేషించి ఎంతోమందికి మనలాంటి వాళ్ళని ఎంతోమందిని భక్తులను తయారు చేసిండు, శిష్యులను తయారు చేసిండు. బ్రహ్మాండంగా మన పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి ఒక 5-6 గురువుల్లో ఈ గురువు గారు కూడా ఒక ముఖ్యుడే అని చెప్పాలి.
పక్కకుండా
అందరు చప్పట్లు కొట్టండి ఒకసారి గురువు గారికి. అది కార్యక్రమం. వాసుదేవా ఉన్నాడా?
వీడియోకి పక్కకుండా, వీడియోకి పక్కకుండా.
కొద్దిగా
ఉన్నాడా? ఒకసారి ట్రాయా దా దా
ఇదిగో నారాయణ
రామకృష్ణ, మీరు కూడా ఒకసారి ఇద్దరు రండి, అందరు నిలబడి ఒకసారి గురువు గారి గురించి రెండు మాటలు చెప్పాను. నేను ఒకసారి పరిచయం చేస్తాను నీకు. ఇలా నిలబడ్డా, నిలబడ్డా, మళ్ళీ నిలబడు.
కొద్దిగా వెనక్కి రండమ్మా మీరు.
ఈయన మీ అందరికీ తెలుసు, వాసుదేవ్ అంటే కృష్ణుని యొక్క అంశతో జన్మించిన వాడు. వాసుదేవ్ అంటే వసుదేవుని కుమారుడు వాసుదేవుడు. వాసుదేవుడు అంటే కృష్ణుడు. కృష్ణుని పేరు పెట్టుకున్నాడు. వాస్తవానికి కృష్ణుడిలాగే ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ ఈ సమాధి నిలబడ్డదంటే దానికి కారణం ఈ వాసుదేవ అమ్మగారు. ఆ రోజు వాళ్ళిద్దరు కూడా, ఎందుకంటే అందరు శిష్యులు ఉన్నప్పటికీ ఎవరి వాళ్ళు కాస్త అట్లా సందిగ్ధంగా ఉంటే వీళ్ళిద్దరు కాదు చెరొక లక్ష చేసుకొని ఆయన గురువు గారిని నిలబెట్టకపోతే అని నిలబెట్టిన వ్యక్తులు. అంతేకాదు కార్యక్రమాలు అమ్మ చెప్పింది కిందాక ఆయన రాకముందే ఆయన మేమిద్దరం కుడిపోదు ఆడిపోదాం లాగుండి కార్యక్రమాలన్నీ నిర్వర్తిస్తున్నామని ఈ కార్యక్రమాలు నిర్వర్తించడంలో మన వాసుదేవ్ గారు వారి కుటుంబం ధర్మపత్ని బంగారం వాళ్ళ కార్యక్రమాలు స్వామి గారి యొక్క సేవ చేసుకొని బ్రహ్మాండంగా ఉంటాను.
పిడుగురాళ్ళు వచ్చావా?
అందుకని ఇప్పుడు వాసుదేవ్ గారి మాటల్లో కూడా నాలుగు మాటలు విందాం, చాలా అమూల్యమైన మాటలు మీరు చెప్పండి.
ఎక్కు, ఎక్కు ఎక్కు, పిడుగురాళ్ళ దిగు ఇటు.
సరే, గురువుగారితో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎంతో కొంత అనుబంధం ఉంది ఈ మార్గంలో.
ఉండవులే, ఎప్పుడో ఉంటాయి. ఇక్కడ నుంచి పిడుగురాళ్ళు దిగావనుకో.
అందరం ఆయన్ని కలిసాము, ఆయన వాక్కుని వాణిని విన్నాము.
సరే అమ్మా.
ఆయన ఈ ఆధ్యాత్మిక విషయంలో ఎంత దృఢంగా ప్రయాణం చేసేవాడో మనందరికీ తెలుసు. ఎంత దృఢ చిత్తంతో మేలు కొలిపేవాడో అందరినీ. ఎవరు మత్తుగా ఉండా సహించేవాడు కాదు, ఒప్పుకునేవాడు కాదు. ఇందులోకి వస్తే నువ్వు రాకతలకి ఎట్నన్నా ఉండు, నీ దారి వేరు, నీ ఇష్టం.
అవును
కానీ నువ్వు ఏది కోరి ఇక్కడికి వచ్చావో దానికోసం నీ ప్రయత్నం ఉండాలి.
అవును
అలా లేకపోతే నువ్వు రావటం వ్యర్థమే.
అవును.
జన్మ బాగు చేసుకోవటానికి వచ్చినోడి మళ్ళీ పాత ఆలోచనలోకి పోయి నీ జీవనాన్ని కొనసాగిస్తే నువ్వు ఎట్ట బాగుపడతావు? నువ్వు కోరుకున్న ఆ యొక్క పొందాలనుకున్న దాన్ని ఎలా పొందగలుగుతావు? కాబట్టి ఆ ఆలోచనలు తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు దాకా వాటి భావనలో ఎలా విన్నారో, ఎలా తిన్నారో, ఎలా అనుభవించారో వాటిని అనుభవించారు, వాటి రుచి మీకు తెలిసింది.
అవును.
అది కాదనుకొని ఇటు వచ్చాం కాబట్టి ఈ మార్గంలో దైవత్వం ఎలా ఉంటుంది, ఆ దైవత్వం యొక్క విధి విధానాలు ఏంటి, ఈ గురు సంప్రదాయం ఏంటి, గురువుని ఎందుకు చేరాలి, చేరితే ఏం పొందుతాం, ఆ పొందిన దాని వల్ల మనకు వచ్చే ఫలితం ఏంది అనే విషయాల్ని శ్రద్ధగా ఆలోచించి విచారించి గురువు చెప్పిన ప్రతి అక్షరం దైవస్వరూపంగా భావించి ఒకరికొకరు ఆధ్యాత్మిక ప్రేమికులుగా ఇందులో మసులుకుంటూ కొత్త జీవనాన్ని గడపాల.
అవును. స్పష్టత ఉండాల. అవును. అవును.
పాత జీవనంలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. అవన్నీ జీవితం దేహం ఉన్న నాళ్ళు ఉండే, ఇందులోకి వచ్చినా కానీ వాటి వాసనలు ఉంటాయి. కానీ అవి బలంగా తీసుకోకుండా ఇక్కడ మనం ప్రయాణం చేసే ఆత్మవిచారణ మీద మనసు పెట్టి ఇందులో మెలగాలని చెప్పి జ్ఞానాన్ని సంపాదించాలని పెద్దలు అనేక మంది వచ్చి దీనికోసమై తహతహలాడుతూ ఉన్నారు తెలుసుకోవాలని. అలాంటి వాళ్ళు ఇచ్చే సూచనలు, విషయాల్ని, జ్ఞానాన్ని గ్రహించి ఆ యొక్క అమృతధారని అందరూ ధారాళంగా తీసుకోవాలని గురువుగారు అనేక రకాలుగా ఈ విధంగా బోధలు చెప్పేవాడు.
ఏంటంటే ఈ మార్గంలోకి రావటమే దుర్లభం అని చెప్పేవాడు.
హ్మ్.
లోకంలో చాలామంది జనం ఉన్నారు. ఒక గురువుని చేరాలనే కోరిక ఎప్పుడు కలుగుతుంది, ఎంతమందికి కలుగుతుంది,
అవును.
అది ఎలా కలుగుతుంది? ఆ జీవితంలో వచ్చే ఒడిదుడుకులకి తట్టుకోలేక సతమతం అయ్యి వెతుకుతూ ఉండే మనసులు ఇలాంటి మహనీయులు తారసపడ్డప్పుడు ఇది కదా నాకు కావాల్సిందనే ధోరణితోటి ఈ పక్కకు ప్రయాణం చేయడానికి కొనసాగిస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో మనం వచ్చి దాన్ని కాదనుకొని దీంట్లోకి వచ్చి మరుజన్మ అంటాడు గురుబిడ్డగా మారటం.
అవును.
తల్లి గర్భమున పుట్టింది ఒక జన్మ అయితే,
జ్ఞానిగా మారటం మరో జన్మ.
జ్ఞానిగా గురుబిడ్డగా పుట్టింది ఇంకొక జన్మ.
అవును.
ఇందులో నీ ప్రయాణం ఇక్కడి నుంచే మొదలైంది,
అసలైన ప్రయాణం.
అసలైన ప్రయాణం
జీవికి అసలైన ప్రయాణం. అవును.
ఇక్కడి నుంచే మొదలైద్ది.
ఆ!
దీన్ని సార్థకం చేసుకోవాలా, ఎలా చేసుకోవాలనేది గురువు నేర్పుతాడు.
హ్మ్.
ఆ నేర్పరి చెప్పిన దాన్ని శ్రద్ధగా పట్టుకొని శ్రద్ధగా ఆలకించి మనసు నిశ్చలం చేసుకొని ఆలోచించి దాన్ని ప్రతినిత్యము సాధనలో పెట్టుకొని ఆ యొక్క అన్వేషణని కొనసాగించి కొన్నాళ్ళకి అన్వేషణలో కూడా జ్ఞానాన్ని పొంది గురువు చూపించిన మార్గాన్ని గుర్తెరిగి ఇది కదా శాశ్వతమైన ఆనందం, అలాంటి ఆనందాన్ని పొందుకుని మనం పొందుపరుచుకుంటే మన జన్మ ధన్యమైందని చెప్పి పెద్దలు ఇన్నాళ్ళు ఎలా కొనసాగించారు ఈ మార్గంలో అనేది గుర్తెరిగి మనందరం కూడా ఆ విధమైన మార్గంలో కొనసాగిస్తే జన్మ తరిస్తుందని గురువుగారు చెప్పేవాడు.
అవును. హ్మ్. అవును. అంటే మానవ జన్మ అనేది వచ్చిందే మళ్ళీ జన్మ మరణం లేని యొక్క అజరామరత్వాన్ని పొందటం కోసమే అసలు ఈ మానవ జన్మ వచ్చిందని మహాత్ములు వాణి అంతా. అరే మళ్ళీ పుట్టడం చావటం ఇది గోల కాదురా, పుడితే పుడదు కానీ అసలు ఈ పుట్టుకకి కారణం ఏమిటో తెలుసుకో అనే దాని మీద గురువుల ఆత్మబోధ అంతా మనకు ఆ విధంగా ఉంటుందని చెప్పి మనకి ఈ విధంగా మరి ఆయన యొక్క అనుభవాలని తీసుకొని మనకు రంగరించి చెప్పినటువంటి మరి ఈ రకంగా చెప్పుకుంటూ పోతామంటే మనం, ఎందుకంటే ఆధ్యాత్మిక బోధకి ఇది అనంతం, ఇది ఒక పెద్ద సముద్రం లాంటిది అనమాట. మనం ఏదో మన స్వామిగారితో ఉన్నటువంటి సాంగత్యాన్ని ఏదో కొంత చెప్పుకుందామని చెప్పుకున్నాం. ఆ విధంగా మరి కార్యక్రమం అనేది ఉంటా ఉన్నది కాబట్టి.
ఎన్నో సంవత్సరాల అనుబంధం ఉంది, ఎన్నో విషయాలు ఆయన నోటి ద్వారా ఆ వాక్కు ద్వారా విన్నాం, జ్ఞానసారాన్ని పొందాం.
అవును. అవును.
అలాంటి విషయాలు ఆయన నిగూఢంగా కూడా కొన్ని పదాలు చెప్పేవాడు. నువ్వు తిన్నా నీ పిల్లలు తిన్నా పిల్లలు పిల్లలు తిన్నా కానీ తరగనంత ధనం ఉందిరా నీలో, నువ్వు గుర్తెరిగితే, నువ్వు గుర్తెరుగు ముందు.
అవును.
సతమతం అయ్యేవాళ్ళు వినేవాళ్ళు.
నేను తిన్నా, నా పిల్లలు తిన్నా, పిల్లల పిల్లలు తిన్నా తరగనంత ధనం ఎక్కడి నుంచి వచ్చింది నాకు తెలియకుండా ఎట్ట వస్తుంది? దాన్ని విచారణ చేస్తే అర్థమైంది. నీ దేహమే ఒక పెద్ద ఆర్థిక అది శక్తి.
మనలో అనంతమైన ఈ సృష్టి మొత్తాన్ని ఏది పాలిస్తా ఉన్నదో ఆ పాలించే శక్తి దేహంలో ఉన్నది అనేది అది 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 పరమార్థిక సత్యం, అందులో ఏం అనుమానం లేదు. కానీ మనం ఏమనుకుంటాం అంటే పేదవాళ్ళ ఫీల్ అవుతూ ఉంటాం. కానీ ఈ దేహమే 1 కోటి రూపాయల సంపద. ఒక్కొక్క పార్ట్ని విడదీసి అమ్ముకుంటే కన్ను ఎంతో, చెవి ఎంతో, ముక్కు ఎంతో చెప్తే ఇవాళ కోటి రూపాయలు అంత శుభ్రంగా అమ్ముకోవచ్చు. అంటే అంత సంపద నీకేమిచ్చిండో కోటేశ్వరుడు కూడా అదే ఇచ్చిండు. భగవంతుడు పక్షపాతి కాదు, అంత సమానంగా చూసేటువంటి వాడు. ఆ సమానమైన దృష్టిని ప్రోధి చేసుకొని సమానంగా చూడగలిగే తత్వమే గురుతత్వం. అలాంటి గురుతత్వం ద్వారా అందుకే వాళ్ళకి పెద్ద కోటేశ్వరుడు వచ్చినా పేదోడు వచ్చినా ఏం పెద్ద భావం ఏం ఉండదు, అందరినీ సమానంగా, అందరికి ఒకటే నమస్కారం. అలా చూసేవాళ్లే గురువు. కాబట్టి అలాంటి గురువుని మనందరం కూడా ఇవాళ చేరి ఈ రకంగా ఈ కార్యక్రమం చేసుకోవడం అనేది మనం అదృష్టంగా భావించాలి. మరి ఇట్లా ఈ కార్యక్రమం స్వామివారి ఇప్పుడు అభిషేక కార్యక్రమాలు, అలంకారాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇవన్నీ చేసుకోండి. మళ్ళీ మనం వచ్చే కార్యక్రమం ఆరాధనా కార్యక్రమాన్ని ఈసారి బ్రహ్మాండంగా జరుపుకోవాలని ఆ గురువు గారి యొక్క ఆజ్ఞ పొంది మనందరం కూడా మరి సెలవు తీసుకుందాం. ఓం హరి ఓం తత్సత్, సర్వం శివార్పణమస్తు. అందరూ ఒకసారి నిలబడితే గ్రూప్ ఫోటో, గ్రూప్ వీడియో చేద్దామని.
ఈరోజు మనకి నారాయణ గారు రావటం కూడా.